హాయ్ ఫ్రెండ్స్, మరి ఈరోజు కూడా ఒక చక్కటి పుస్తకంతో మీ ముందుకైతే వచ్చేసాను. మన తెలుగువారి సంపూర్ణ పెదబాలశిక్ష, గాజుల సత్యనారాయణ గారిది. మరి ఇందులోని విషయ సూచికలోని ఇదిగో ఇవైతే ఉంటాయి. ఇప్పుడైతే ఇందులోని వాల్యూమ్ వన్ టూ త్రీ అనుకొని వచ్చాయి, కానీ ఇంతకుముందు సంపూర్ణంగా ఒకటే ఉండేది. అయితే మా పెద్దవాళ్ళు ఏం చెప్పేవారంటే, ఇదొక్కటి చదివితే చాలు ప్రపంచాన్ని మొత్తం చదివినట్టే అని చెప్పేవారు. పిల్లలు స్కూల్కి వెళ్ళకపోయినా కూడాను ఇంట్లోనే కూర్చోబెట్టి ఇందులోని ఒక్కొక్క విషయంగాను అన్నీ చదివిస్తే పూర్తిగా వాళ్ళకి అదే ప్రపంచ జ్ఞానం అంటారు కదా, అది వచ్చేస్తుంది అని అనేవారు. మరి ఇందులో చూసుకుంటే మనకి చదువుతో పాటు విజ్ఞానం, వినోదం అన్నీ కూడా ఉంటాయన్నమాట. మరి చిన్న చిన్న శ్లోకాల నుంచి పెద్ద పెద్ద విషయాల వరకు చిన్నపిల్లలకి పెద్దవాళ్ళకి కూడా బాగా ఉపయోగపడే ఈ పుస్తకం ఇంట్లో ఖచ్చితంగా ఉండాల్సిందే. చూస్తున్నారు కదా, అమ్మవార్లకేటి ఇంకా అక్షరాలకేంటి దేనికి కొదవలేదు, ఇందులో అన్నీ ఉంటాయి. ఈ గ్రంథాన్ని నిజంగానూ మనకి దేవుడిచ్చిన వరంగా భావించవచ్చు. ఈ అక్షరాలు ఏంటో గుర్తున్నాయా మీకు? గుర్తుంటే కమెంట్ సెక్షన్లోనైతే కమెంట్ చేయండి. అండ్ ఇందులోని ఎన్ని విషయాలు ఉంటాయంటే చాలా విషయాలు పెద్దవాళ్ళకి కూడా తెలియని విషయాలు ఇందులోని పొందుపరిచి ఉన్నాయండి. మరి ఇందులోని అప్పుడప్పుడు ఏవైనా కొత్త విషయాలు నేర్చుకోవాలనుకునేటప్పుడు నేనైతే వెతికి నేర్చుకుంటూ ఉంటాను. గ్రామ దేవతల గురించి, పట్టు పరికిణీల గురించి, అన్నిటి గురించి, అలాగే మన హిందూ ధర్మంతో పాటు క్రైస్తవ సాంప్రదాయం, ముస్లింల సాంప్రదాయాలు కూడా ఇందులోనైతే ఇవ్వబడి ఉన్నాయి. సర్వమత సమ్మేళనం అంటారు కదా, ఆ రకంగానన్నమాట. చూడండి చక్కగా ఆదిశంకరాచార్యుల గురించి, అన్నిటి గురించినండి, what not అన్నీ ఏ టు జెడ్.